Hi friends, welcome back to my channel Saipujitha Vlogs. So ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నదో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ శ్రీరామనవమి ఎలా చేశారనేది కూడా మీకు ఫుల్ డే వ్లాగ్ మీతో షేర్ చేస్తాను. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేదు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో వచ్చేసి ముందు రోజు నైట్, అంటే రేపు శ్రీరామనవమి అనగా ముందు రోజు నైట్ ఇంటి దగ్గర రామాలయం టెంపుల్ ఉంది. అక్కడ ఫుల్గా లైటింగ్స్ అనేది పెట్టారు, చాలా బాగా పెట్టారు అనమాట, చాలా బాగుంది కూడా. సో అదంతా కూడా మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ముందు రోజు నైట్ నుంచి శ్రీరామనవమి రోజు నైట్ వరకు మీకు ఫుల్ డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేదు, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ రోజు వచ్చేసి శ్రీరామనవమి కదా, ఇంకా ఇంట్లో క్లీనింగ్లు ఇంకంతా చేసేసాక ఇంట్లో పూజ చేసుకొని దేవుడికి ఇష్టమైన పానకం పెట్టేసి అప్పుడైతే మేము టెంపుల్కి అయితే వెళ్ళాం అనమాట. మమ్మీ డాడీ వాళ్ళు వచ్చేసి కళ్యాణం చేయించుకుంటున్నారు. అది వచ్చేసి మార్నింగ్ 9:30కి 9:45 కల్లా స్టార్ట్ చేశాను అనమాట. ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. సో నేను తర్వాత నేనైతే పూజ చేసుకున్నాను. మొత్తానికి అయితే ఇంట్లో పూజ అయితే చేసుకున్న తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. సో ఈ మీలో ఎంతమంది కళ్యాణం చేయించుకున్నదని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి కళ్యాణం ఇంటి దగ్గర అనమాట, రామాలయం టెంపుల్లో. ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా అంతా రెడీ చేస్తున్నారనమాట. ఈ లోపు నేను టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాను. అండ్ అక్కడ మమ్మీ డాడీ వాళ్ళు అయితే పూజ సామాన్ తెచ్చుకొని వాళ్ళు సర్దుకుంటున్నారనమాట. ఇక్కడ వచ్చేసి పూజకి అన్ని సెట్ చేసుకుంటున్నారు, రెడీ చేసుకుంటున్నారు. ఈ లోపు నేను టెంపుల్కి వెళ్ళేసి ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. పాప ఉంది కదా, పాపకు రెడీ చేసి మళ్ళీ తీసుకొద్దామని చెప్పేసి. ఈ లోపు మా ఇంటి దగ్గర మధ్యాహ్నం కూడా భోజనాలు ఇంటి దగ్గరే అనమాట. సో వంటలు అయితే వండుతున్నారు. పులిహోర, బిర్యానీ, పన్నీర్ కర్రీ, బంగాళదుంప, బూరెలు, నెక్స్ట్ ఇంకా హల్వా చాలా వండుతున్నారు అనమాట. అవి కూడా మీతో షేర్ చేశాను. అండ్ పూజ వచ్చేసి కరెక్ట్గా 9:45కి 10 o'clock అలా స్టార్ట్ చేశాను అనమాట పూజ. సో పూజ అంతా అయ్యేసరికి 12:30, 12:15కి అలా అయిపోయిందనమాట పూజ, కళ్యాణం. అండ్ నాకు కామెంట్ సెక్షన్లో కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు అనమాట, వాయిస్ ఓవర్ ఇచ్చింది మీరు కాదు అని చెప్పేసి. సో వాయిస్ ఓవర్ నేనే ఇస్తున్నాను. నాకు కొంచెం కోల్డ్ చేస్తుంది కాబట్టి వాయిస్ అనేది కొంచెం చేంజ్ అయింది, అంతకుమించి ఇంకేం కాదు. నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అంతేగాని వేరే వాళ్ళు వాయిస్ ఓవర్ ఇచ్చి మాట్లాడమని చెప్పట్లేదు, నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
ఓం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అక్షతలు ఎడమ చేతిలో ఉంచుకోండి, కుడి చేతితో 2 సార్లు వేయండి.
ఓం అనజానమో పూజయామి. ఓం జనార్దనానమో ఓం భూరాసురాయ నమః. వక్రసులం పూజయామి. ఓం శంకరచక్ర గదాసారంగమాయ నమః. పానో పూజయామి. మహాభోగమైన బాహుం పూజయామి. ఓం కంబ కంఠం పూజయామి. ఓం దేవం వక్రాయ వక్రం పూజయామి. గంట ఉంటుంది చూడండి. గంట గంట మీ వెనకాల చూడండి. నారాయణ
గోవింద్ గారు.
నమస్కారం చేయండి.
అక్షతలు
వేదాహ వేదం పురుషం మహంతం ఆదిత్యం సర్వాణి రూపాణి శరీరా నామాని విశ్వ అధివరంద్రాస్తే కర్పూర నీరాజనం దర్శయామి. వేదాహ వేదం పురుషం మహంతం.
శ్రీమాన్ శ్రీపరేశ్వరాయ జయాదిమంగళ శ్రీ
సో ఫైనల్గా మమ్మీ డాడీ వాళ్ళు అయితే పూజ అయితే స్టార్ట్ చేశారు. మేము వచ్చేసి ఇక్కడ photos, reels, shorts, I mean photos, videos తీస్తున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా చేశారు కళ్యాణం సేమ్ ఇక్కడే, అండ్ ఈ ఇయర్ కూడా చేశారనమాట కళ్యాణం. చాలా బాగా జరిగింది కళ్యాణం అంతా కూడా.
ఓం శాంతి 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 శాంతి.
ఓం సహస్రశీర్షావృతః సహస్రాక్ష సహస్రపాత్ సర్వం విశ్వలోకత్వ ఆద్యత్వ పురుషే వేదకం సర్వం యద్భూతం యజ్ఞవయం తదన్నేనాతిరోహతే ఏకాదశనామ పాదోధ్యాయాగోచమృతః పాదోశాభూతాని త్రిపాదస్య వృత్తిభిः త్రిపాదోదైవృతః తదోస్య చక్రామదో శాసనాసనమే తస్మాత్
కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్లీజ్ ప్లీజ్ అండి, అందరూ కూడా నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నా ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. అండ్ నాకు కొంచెం ఇంట్రెస్ట్ వచ్చి మంచి మంచి థాట్స్, మంచి మంచి అప్డేట్స్తో మేము ముందుకు వస్తానన్నమాట. ఇంకా నా దగ్గర చాలా మంచి మీన్ వీడియోస్ అనేది ఉన్నాయి, చాలా విషయాలు మీతో షేర్ చేస్తాను. సో ఖచ్చితంగా నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఓం అస్య శ్రీమహాపురుషస్య అచ్యుతానాథస్య సత్యనారాయణస్వరస్య సకల జగత్చంద్ర పరమేశ్వరస్య బ్రహ్మమారాగణాద ప్రజ్ఞాగ్రహస్య విరాటకండమైన పుండరీకమార్తాండస్య మార్కండేయస్య భవానిష్టస్య వశిష్ఠస్య దుర్వారవేరగురుయస్య కార్తవీర్యస్య అంబారగోపనే వజ్రోపన సంభరగోప సంభవస్య అపారావార పారావారస్య శ్రీశైలసర్వాస కైలాసాధీర శ్రీలాలాపమాతరకరోగబంధ సుందర హరిశోధ సుందర మందార హరిజోదరాధీర చింతామణి వైశేష.
అండ్ బయట ఎండలు అయితే చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. నిన్న పూజకి వెళ్ళాము, ఇంకా మొత్తం తడిచిపోయాం అనమాట. అంతలా ఉంది స్వెట్టింగ్ కూడా. బయట ఎండ కూడా చాలా విపరీతంగా ఉంది. సో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఉంచండి. సో బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా లిక్విడ్స్ తాగండి, వాటర్ తీసుకోండి, బయటికి ఎక్కడికి వెళ్ళకుండా చూసుకోండి, బయటికి ఎక్కడికి వెళ్ళకండి ఇంత ఎండలో. ఈవినింగ్ కొంచెం చల్లబడ్డాక అప్పుడు వెళ్ళండి, అంతేకాని అంత ఎండలో మాత్రం ఎక్కడికి వెళ్ళడానికి డేర్ చేయొద్దు. చాలా దారుణంగా ఉంది ఎండ అయితే. అండ్ మీలో ఎంతమంది ఈ టెంపుల్కి వచ్చారు, ఎంతమంది కళ్యాణం చేయించుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అమ్మవారికి శతమానం జరుగుతాం. అందరూ నమస్కారం చేయండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవమే శ్రీ మాంగళ్య సూత్ర
ఓం
నమస్కారం.
బృహస్పతేః
అమ్మా కళ్యాణంలో కూర్చున్న వాళ్ళు ఎవరు లగొద్దమ్మా, కూర్చుండి. కళ్యాణంలో ఉన్నవారు నిల్చోవద్దు, కూర్చోండి.
అందరూ నమస్కారం చేయాలి. శ్రీరాముడు జనకప్రభుతే సీతాయరాజ సుందర రామరాంగే శ్రీకృష్ణభక్తి ఆపలే. ధాన్యం దేవుడు నమస్కారం చేస్తూ వేయండి. జై శ్రీరామ్ అనుకుంటూ వేసుకోండి. జై శ్రీరామ్ అందరూ చెప్పాలి. నా కూర్చున్న వాళ్ళు లోన్లు ఏమేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామచంద్ర స్వామి దేవతాయ.
అండ్ ఇక్కడ వచ్చేసి కళ్యాణం చేయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా దండలు ఇచ్చారనమాట. I mean కర్పూర దండలు ఉంటాయి కదా, అది ఇచ్చారనమాట. అవి ఇచ్చి మమ్మీ డాడీ వాళ్ళు మెడలో వేసుకున్నారు. మళ్ళీ వాళ్ళు పెళ్ళి త్రో బ్యాక్ మెమోరీస్లోకి వెళ్ళిపోయారనమాట. సో ఫైనల్గా కళ్యాణం అయిపోయింది, పూజ కూడా అయిపోయింది, హారతి ఇచ్చేసారు. అండ్ కళ్యాణం చేయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా కండువాలు వేసారనమాట. కండువాలు ఇచ్చారు అండ్ ప్రసాదాలు ఇచ్చారు. అండ్ ప్రసాదాలు కూడా ఏవేవి ఇచ్చారు అనేది కూడా మీతో షేర్ చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి.
భవతాం శ్రీరామవేగం ఓం తదేవ లగ్నం ధ్రువం తదేవ తారాబలం చంద్రబలం దేవం లక్ష్మీపదే శ్రీరామవత్రే కృష్ణపుత్రే సీతాంగనాథం సుందర కోమలాంగే శ్రీకృష్ణపత్రే భూగర్భజాతావతోరాభ్యాం వరదావంతో జానక్యా కమలాబలాంజలి పద్మరాగ హరివాణేశ్వరాగ వసకే ముక్తాసాభవతాం భవతాం శ్రీరామ.
అండ్ ఇక్కడ పంతులు గారు వచ్చేసి పూజకు ముందు చేతి కడతారు కదా, అవి వచ్చేసి తీస్తున్నారు అనమాట ఇద్దరికి కూడా. సో పూజ అయితే అయిపోయిన తర్వాత వీళ్ళు కొంచెం పానకం ఇచ్చారు. పానకం ఇచ్చేసి అప్పుడు ఫొటోస్ అనేది తీస్తున్నారు అనమాట. ఎందుకంటే పొద్దునుంచి వీళ్ళు ఏం తినలేదు, తాగలేదు, ఫుల్గా టైర్డ్ అయిపోయారు. ఫొటోస్ తీసేసిన తర్వాత అప్పుడు ఫుల్గా తినేసాము. భోజనం ఏం పెట్టారంటే పులిహార, బిర్యానీ, పన్నీర్ కర్రీ, బూరే, హల్వా, నెక్స్ట్ బంగాళదుంప బఠానీ, సాంబార్ అండ్ రైస్ అనమాట. సో పులిహోర నాకు అంత అనిపించలేదు, మిగతావన్నీ బాగానే ఉన్నాయి ఫుడ్. సో ఫుడ్ మీద నేనేమీ షూట్ చేయలేదు, ఎందుకంటే ఫుల్ గోల గోలగా ఉంది, ఆ డిస్టర్బెన్సెస్ ఇంకేం షూట్ చేయలేదు. సో తినేసిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి వాళ్ళు ఏ ఏ ప్రసాదం ఇచ్చారనేది మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి పులిహోర బాక్స్ ఇచ్చారు, పులిహోర ఇచ్చారు, నెక్స్ట్ బ్లౌజ్ పీస్ ఇచ్చారు, నెక్స్ట్ లడ్డు ఇచ్చారు, మళ్ళీ ఇంకో పులిహోర, అంటే 2 బాక్స్ పులిహోర ఇచ్చారనమాట, నాకు తెలియలేదు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి పెద్ద బాక్సు బిర్యానీ, నెక్స్ట్ అరటిపండు, నెక్స్ట్ కొబ్బరి చెప్పిస్తారు కదా, సో అవి ఇచ్చారనమాట ప్రసాదము. సో ఇదనమాట. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి కోలాటం, దేవుడిని పల్లకి సేవ కదా, దేవుడిని ఊరేగిస్తారు కదా, సో అది పల్లకి సేవ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీతో షూట్ చేస్తున్నాను. మొత్తం డే అంతా కూడా ఇలా అయింది.
చేయండి, వెహికల్స్ మూవ్ చేయండి, వెహికల్స్ మూవ్ చేయండి బాబు, వెహికల్స్ మూవ్ చేయండి అమ్మా. లైట్ గా నెమ్మదిగా మూవ్ చేయండి, నెమ్మదిగా మూవ్ చేయండి.
అసలు డీజే లేదే. సో ఫైనల్గా వ్లాగ్ అయితే ఇది friends, full day vlog. So ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా ముందుకు వెళ్ళడానికి సపోర్ట్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉండాలి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ మన ఛానల్ అనేది 5000 సబ్స్క్రైబర్స్ కూడా అవుతున్నాయి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంకా చాలా వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట, మీతో షేర్ చేస్తాను. చాలా విషయాలు కూడా మీతో షేర్ చేస్తాను. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. సో రేపు ఇంకో వీడియో ముందుకుంటాను. And then keep supporting me. Love you guys. Bye bye, take care.